ఫ్రెండ్స్, 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య వాళ్ళందరూ కూడా ముహూర్తాలు పెట్టుకోవటం కోసం రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. రామలక్ష్మి ఏమో అందంగా తయారయ్యి నిలబడుతుంది. ఇక అప్పుడే శౌర్య రామాని చూడగానే ఇలా సైగ చేసి ఫేస్ని చూపిస్తూ చాలా అందంగా ఉన్నావు అని అంటూ చెప్పగానే రామలక్ష్మి రండి సార్ లోపలికి రండి అని అంటూ సైగ చేస్తుంది. అప్పుడు శౌర్య రామ ఎక్కడికి అని అంటాడు. రండి సార్ చెప్తాను కదా అని అంటే ఇంకా రామ లోపలికి వెళ్ళిపోగానే రామ వెనకాలే శౌర్య అందరి ముందు నుంచే లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత ఏంటి రామ ఇలా అందరి ముందు పిలిచావేంటి, ఇలా పిలవచ్చా అని అంటూ ఉంటే ఊరుకోండి సార్, మీరు ఇలాంటి డ్రెస్ వేసుకున్నారేంటి, ఇప్పుడు ముహూర్తాలు పెడుతున్నారు, మంచి డ్రెస్ వేసుకోవాలి కదా అని అంటే ఇంకా ఏంటి ఇది బాగానే ఉంది కదా అని అంటూ శౌర్య అంటే ఇదిగో ఈ డ్రెస్ వేసుకోండి అని అంటూ పంచ ఇస్తుంది. అప్పుడు అది చూసి శౌర్య ఇదేంటి అంటే పంచ సార్, ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఇలాంటి టైంలో ఇలాంటివి వేసుకోవాలి అని రామ అంటుంది. ఇది నాకు వేసుకోవటం రాదు రామ అంటే నేనున్నాను కదా నేను వేస్తాను అని రామ అంటుంది. అప్పుడు శౌర్య అంటాడు లేదు వద్దు నేను వేసుకోను అని అంటాడు. అప్పుడు శౌర్య అలా అంటూ ఉంటే రామ అంటుంది లేదు సార్ కుదరదు, మీరు ఇప్పుడు ఇది వేసుకోవాల్సిందే అని అంటే నాకు రాదు అని చెప్తున్నాను కదా రామ వదిలే అని అంటే రామలక్ష్మి మాత్రం లేదు సార్ నేను కడతాను మీకు పంచ, షర్ట్ విప్పండి అని అంటే వద్దు ఏ రామ వద్దు వద్దు అని అంటూ ఉన్నా సరే విప్పండి సార్ విప్పండి అని అంటూ షర్టు విప్పించేసి ఇంకా పంచ కడుతూ ఉంటుంది. ఇక అప్పుడు శౌర్యకి గిలిగింతలు అవుతూ ఉండటంతో చాలా ఇబ్బంది పడిపోతూ ఇంకా నవ్వుతూ ఎగురుతూ గెంతులు వేస్తూ ఉంటాడు. ఇక తను అలా చేస్తూ ఉంటే నవ్వుతూ రామలక్ష్మి పంచ కట్టిస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.